परेड राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र। परेड कंधे शस्त्र। परेड बाजू शस्त्र।
వెళుతున్న అద్భుత దృశ్యాన్ని మనం వీక్షిస్తున్నాం. యావత్ ప్రపంచానికి ఒక దిశ నిర్దేశమైంది. అహింసాయుతంగా శాంతి మార్గంలో బాపూజీ సాగిన తీరు. పి శ్రావణి పెద్దమండ్యం ఎస్ఐ గారు, హెడ్ కానిస్టేబుల్ గా, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్ గా శాంతి కుమారి గారు వ్యవహరిస్తున్నారు. మనకు వీరుల విందైన సంగీతంతో బ్యాండ్ మాస్టర్ ఏలుమలై గారి ఆధ్వర్యంలో, పోలీస్ బ్యాండ్ మాస్టర్ ఆధ్వర్యంలో మన కవాతు నడుస్తుంది. చేస్తున్న ఎక్సైజ్ శాఖ ప్లాటూన్ ఇప్పుడు మన ముందుకు వచ్చింది. తర్వాత ఉమెన్ పోలీస్, మహిళా పోలీస్ శాంతి భద్రతల పరిరక్షణలో పురుషులతో సమానంగా ధైర్య అభినందనలు. జిల్లా పోలీస్ యంత్రాంగం మరియు పాలనా యంత్రాంగం ద్వారా అభినందనలు.
వంద శాతం, ఆరు వందల ఎనభై చెరువులు డెబ్బై ఐదు శాతం, పన్నెండు వందల పదహారు చెరువులు యాభై నుండి డెబ్బై ఐదు శాతం నింపబడ్డాయి. తో పాటు జాతీయ జల్ శక్తి అవార్డును దేశ గౌరవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు చేతుల చేతుల మీదుగా అందుకోవడం మన జిల్లాకు గర్వకారణం.
అసిస్టెంట్ కమాండెంట్ కూడా రావాలి అర్జెంటుగా. తర్వాత పూజిత రమ్మ. Excise team commandant, platoon commander and assistant platoon commander ఇద్దరు కూడా.
పరేడ్ ముగిస్తారు.
श्रीमान, गणतंत्र दिनोत्सव परेड समाप्त हुआ, निष्क्रमण करने की आज्ञा प्रदान करें।
ఈ అడుగులలోని ప్రభుత్వం పోలీస్ శాఖ దృఢత్వానికి నిదర్శనం. తర్వాత సివిల్ ప్లాటూన్ నిరంతరం ప్రజల చెంత ఉంటూ సేవ.
ఎవరు పేరు చెప్తే బ్రిటిష్ గుండెల్లో దడ పుడుతుందో ఆయనే సుభాష్. మనం ఇంతకు ముందే చెప్పాం, ఎంతో మంది ధనమాన ప్రాణాలను పణంగా పెట్టి సాధించినటువంటి స్వ వారు అమరులయ్యారు. ఒకసారి నిజంగా మనమందరూ గట్టిగా చెప్పాల్సిన సమయం, వందే మాతరం చేయాలి. Champion E twenty women's javelin త్రోలో దాదాపు ఈ అమ్మాయి థాయిలాండ్ లో పార్టిసిపేట్ చేసింది.
బృందం ఆపదలో ఉన్న మహిళలకు, విద్యార్థినులకు నేనున్నాననే భరోసా కల్పిస్తూ వేధింపులకు గురి చేసే వారి పట్ల సింహ
వంటి పనులు తక్కువ ఖర్చుతో వేగంగా జరుగుతాయి. దీనివల్ల రైతుల ఖర్చులు తగ్గి దిగుబడి పెరుగుతుంది. శాతం కాలు విరిగిన కదలలేని పరిస్థితుల్లో ఉన్న వాటికి కూడా ఈ శాఖ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఈ సంచార పశు వైద్య వాహన సేవ పట్టణాలు అందంగా కనపడుతున్నాయంటే మీ శ్రమ, మీ యొక్క కష్టం ఎప్పుడు కూడా మర్చిపోలేము. నిజంగా ఎంత చెప్పినా మీ గురించి తక్కువే.
చప్పట్లు. తదుపరి ప్రదర్శన గట్టిగా గట్టిగా చప్పట్లు. మీరు ఎంత మీరందరూ దయచేసి ట్రాక్ లో ఉండకూడదు. గట్టిగా గట్టిగా.
సార్, అందులో ఏమైనా బుల్లెట్స్ ఉన్నాయి సార్?
మనం రెస్క్యూ చేసి బయటకు తీసుకురావడానికి కానీ మన బ్రీతింగ్ అపారటస్ ద్వారా చాలా ఈజీగా బయటకు తీసుకురావడానికి వెరీ యూటిలైజ్ అవుతుంది. ఫ్లాగ్ ఆకాశంలో హాస్టింగ్ అవుతున్నట్టుంది.
వారధి సాధనాల సారథి పరిశోధన ఫలములన్నీ జగతికిచ్చినావు.
ప్రైజ్ మీకే వచ్చింది. నిజంగా చాలా అద్భుతంగా చేశారు. తర్వాత తర్వాత ముందుకు రండి. విశ్వం సిబిఎస్ఈ అంగళ్ళు, come fast. Only Vishwam. Once again thank you Vishwam. ఒకసారి చెప్పట్లండి, ఏం కాదు. కోరుకుంటున్నా మరొకసారి గట్టిగా చెప్పట్లండి. Number three district officer, Annamayya district. Reddamma గారు, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్. తర్వాత శ్రీ విఠల్ ప్రసాద్ గారు, housing, Annamayya district. Number eight, number nine Shri T Venkataratnamma గారు, టి భరత్ కుమార్ రెడ్డి గారు, డిఐ అన్న గారు, district prohibition excise officer, Annamayya district. G S W S officer, superintendent engineer R and B. Number fifteen Bharat Kumar గారు. పదహారు నుంచి స్టార్ట్ చేస్తున్నా. Number sixteen Nagavathi D Shrimati N M D. Number nineteen Rama.